నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మాజీ సీఎం Ys Jagan గారి యొక్క భార్య వైఎస్ భారతి గారి పైన ఇటీవల చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వ్యాఖ్యలను Ys Sharmila గారు ఖండించడం జరిగింది. సోషల్ మీడియా వేదికగా ఆమె భారతీ రెడ్డి గారి మీద సోషల్ మీడియా వేదికగా చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరం. ఇలాంటి నీచపు కామెంట్స్ తీవ్రవాదంతో సమానం. ఈ సైకోగాళ్లను నడి రోడ్డు మీద ఉరి తీసినా తప్పు లేదు. తప్పుడు కూతలు కూసిన వెధవలను రేటింగ్స్ కోసం ఎంటర్టైన్ చేసే యూట్యూబ్ ఛానళ్ల పైన కూడా కఠిన చర్యలు ఉండాల్సిందే. అలాగే కూటమి ప్రభుత్వాన్ని సాటి మహిళగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. సమాజం ఇలాంటి మకిలి చేష్టలను హర్షించదు. ఏ పార్టీ వాళ్ళనైనా ఎంతటి వాళ్ళనైనా శిక్ష పడాలి. వ్యక్తిత్వ హననానికి పాల్పడే నీచపు వ్యవస్థ ఒక్క మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. ఈ విష సంస్కృతికి బీజం వేసింది వైసీపీ టీడీపీలే అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా Ys Sharmila గారు అసభ్యకరమైన పోస్టులపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని నీచం, మానం, మర్యాద లేకుండా ప్రవర్తించారు. రక్త సంబంధాన్ని మరిచారు. రాజకీయ కక్షతో కుటుంబాలను రోడ్డు మీదకు లాగారు. మనిషి పుట్టుకను అవమానించి రాక్షసానందం పొందారు. అన్యం పుణ్యం ఎరుగని పసిపిల్లలను సైతం గుంజారు. అక్రమ సంబంధాలు అంటకట్టారు. మీరు పెంచి పోషించిన కాలకేయులే ఇప్పుడు వ్యవస్థను భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఈ దారుణ సంస్కృతిని వెలికి తీయడానికి అన్ని పార్టీలు ముందుకు రావాలని చెప్పేసి Ys Sharmila గారు కోరారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.